అవును.
అదనుకోండి మేబీ ఇప్పుడు ఈ పేదలకు ఇచ్చిన స్థలాలు కాకుండా అట్లాగే ఆక్యుపై చేసుకున్న దానికి ఆ 22A నిషేధం ఎత్తేసి జీవో కూడా పాస్ చేశారు కదా, దాన్ని వీళ్ళు వచ్చాక అబేయన్స్లో పెట్టారు.
అవును. అవును.
దాన్ని ఆ టైంలో ఇచ్చే చివరిలో ఇద్దాం అనుకుని ఉంటే ఎలక్షన్ కోడ్ వచ్చి ఆగిపోతే ఏమన్నా పాతయి ఇచ్చి ఉండాలా, లేదా పాత అతని సంతకంతో వీళ్ళు ఇచ్చి ఉండాలా. అది ప్రూవ్ చేయడం అనేటప్పుడు కొంత ఇబ్బంది అవుతుంది.
అదే కదా.
అది అట్లాగా ఉండొచ్చు.
కానీ ఒకటి ఏంటంటే సార్, రాజకీయంగా ఓకే, ఇప్పుడు వీళ్ళు బాగానే గుర్తు చేశారు. అదేదో సినిమాలో, రవితేజ సినిమాలో అనుకుంటా, దొంగ దొంగ అంటే వెనకాల ఉన్నవాడిని అమ్మ కూడా అంటున్నాడు. అలాగా ఇప్పుడు వంశీది లాగా అంటే ఇదేంటి మరి అన్నట్టు ఉంది. మరి అది కొంచెం అలాగే ఉంది వీళ్ళు రాసిన కథనం అంతా గుర్తు చేసింది. కానీ ఎంత చేసినా నిజంగా వైసీపీ ఎంత ఎఫర్ట్ పెట్టి 15 లక్షలు 20 లక్షల ఇళ్ల స్థలాల పట్టాలు రాత్రికి రాత్రి నిజంగా వీళ్ళు చెప్పినట్టు ఇచ్చినా అయినా అక్కడ గెలవలేదు కదా, ఓడిపోయారు కదా. అంటే రాజకీయంగా ఏం జరిగింది?
దాన్ని ఎవరూ ఏం చెప్పలేము, ఎందుకంటే సంక్షేమం ఇవ్వని చంద్రబాబుని గెలిపించారు, ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఓడించారు.
అదే. అవును.
అట్లాగే ఏది స్ట్రీమ్ లైన్ చేసిన ప్రభుత్వ పాలన ఇంటి దగ్గరికి తెచ్చినోడిని ఓడించారు, దూరంగా పెట్టినోడిని గెలిపించారు. కాబట్టి దాన్ని ఎవరు ఏం చేయలేము. ఇక దాంట్లో కారణం ఇది స్పెసిఫిక్గా అని చెప్పడానికి ఏం లేదు.
అంటే నేను అనేది పేదలు ఎంత ఎఫర్ట్ పెట్టినా ఎంత స్థలాలు ఇచ్చినా మాకు అవసరం లేదంటే తిరస్కరించారా
ఒకటి గవర్నమెంట్ అది దాన్ని ఎవరు చెప్పగలరు, అంతకంటే ఎక్కువ ఇస్తామన్నటువంటి పాయింట్ అయి ఉండాలా, లేదా వీళ్ళకి సంబంధించిన వీళ్ళు చెప్పినటువంటి నాశనం అయిపోతుంది రాష్ట్రం అనేటటువంటి ఒక వాడి బాబు సొమ్ము ఏమన్నా ఇచ్చాడా అన్నటువంటి కోణము, ప్లస్ కులాల సమీకరణము, చంద్రబాబు jagan ఇతను కలవటం, పవన్ కళ్యాణ్, ఈ అన్నిటి ఇంపాక్ట్.
అది.